Hi friends, welcome to my channel Y S village women. ఈరోజు అయితే నేను ఒక రైస్ రెసిపీ అయితే చేయబోతున్నాను. ఏంటంటే క్యారెట్ తాలింపు అన్నం చేయబోతున్నాను అనమాట. ఎలా చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా ఈజీ అనమాట. నేను ఏమేమి తీసుకున్నానంటే చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, క్యారెట్లు అయితే ఒక రెండు బాగా సన్నగా ఇలాగా తురిమి పెట్టుకున్నాను. మన ఇష్టం ఎంతైనా తీసుకోవచ్చు, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువైనా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, నేనైతే ఒక మూడు క్యారెట్లు అయితే బాగా ఇలా తురిమి పెట్టుకున్నాను అనమాట. ఎర్రగడ్డ అయితే ఒకటి బాగా ఇలా పొడవుగా కట్ చేసుకున్నాను అనమాట. చూడండి, కొద్దిగా పోపు దినుసులు, కొద్దిగా పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చి, వేరుశనగ పప్పులు అన్నమాట. చాలా ఈజీ ఫ్రెండ్స్, ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా అయితే చూడండి, అన్నము ఇలా ఉడికించి పెట్టుకున్నాను అనమాట. కాలిపోతుంది చూడండి, ఇలా పొడి పొడిలాడుతూ ఉడికించుకోవాలి అన్నాన్ని. మిగిలిన అన్నంతో అయినా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే అన్నం వండి చేస్తున్నాను అనమాట. ఇప్పుడు అయితే తాలింపు అయితే వేసేసుకుందాము అన్నాన్ని. ఫ్రెండ్స్, స్టవ్ అయితే వెలిగించి కడాయి పెట్టి ఇందులో నూనె అయితే ఒక రెండు గంటలు పోసాను అనమాట. నూనె అయితే కాస్త వేడెక్కనిద్దాము. నూనె వేడెక్కింది కదా, ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆవాలు వేసాను, కొద్దిగా జీలకర్ర, వేరుశనగ పప్పులు వేసుకుందాము, కొద్దిగా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే మనం పోపు దినుసులు వేసుకుందాము. మినప్పప్పు, పచ్చిశనగపప్పు అన్నమాట. ముందుగా ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా ఈజీ అనమాట ఈ క్యారెట్ తాలింపు అన్నము బాగుంటుంది. ఇవి కాస్త బాగా పప్పులు అవన్నీ ఫ్రై చేసుకోవాలి. పప్పులు కాస్త ఫ్రై అవుతుంది కదా, ఇందులో రెండు తెల్లగడ్డలు వేసుకుందాము ఇలా దంచి. రెండు ఎండుమిరపకాయలు వేసుకుందాము. ఈ ఎర్రగడ్డలన్నీ ఇందులో వేసేసుకుందాము. కరివేపాకు కూడా వేసుకుందాము. పచ్చిమిరపకాయలు కారాన్ని బట్టి వేసుకోండి. ఇప్పుడైతే అన్నీ ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. కొద్దిగా ఇంగా వేసుకుందాం, ఇందులోనే మంచి స్మెల్ ఉంటుంది అన్నమాట. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎర్రగడ్డలు కొద్దిగా బ్రౌన్గా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం క్యారెట్ వేసుకుందాము. క్యారెట్ ఈజీగానే ఉడికిపోతుంది.
ఇంకా కొద్దిగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. చూడండి, బాగా ఇప్పుడైతే ఫ్రై అయిపోయింది. పప్పులు ఎర్రగడ్డలు అన్నీ పోపు అంతా బాగా ఫ్రై అయిపోయింది, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఇందులో అయితే మనం ఈ తురిమి పెట్టుకున్న క్యారెట్ ఇందులో వేసేసుకుందాము. బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ క్యారెట్ కొద్దిగా ఒక రెండు నిమిషాలే క్యారెట్ అయితే తొందరగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుందాము, ఎందుకంటే క్యారెట్కి కొద్దిగా ఉప్పు పట్టేదానికి అనమాట. కొద్దిగా తొందరగా కూడా ఉడికిపోతుంది సాల్ట్ వేస్తే. కొద్దిగా మెత్తబడినిచ్చి ఇప్పుడు మనం రైస్ అయితే ఇందులో వేసుకొని కలిపేసేసుకుందాము. ఫ్రెండ్స్ చూడండి, రెండు నిమిషాలు అయితే అయిందనమాట. ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేశాను అనమాట. చూడండి, క్యారెట్ కూడా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మనం రైస్ వేసుకొని కలిపేసుకుందాం. రైస్ వేసేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఈ రైస్ కూడా ఇందులో వేసేసుకొని అంతా ఇందులో వేసుకొని బాగా కలిపేసుకుందాము. రైస్ అంతా వేసేసాం కదా, ఇప్పుడైతే బాగా ఫ్రెండ్స్ ఇలా అంతా కలిపేసుకోవాలి. క్యారెట్ అంత అన్నం అంతా బాగా కలిసే వరకు ఉండలు లేకుండా, అన్నము ఉండలు ఉండలుగా ఉండకూడదు అనమాట. ఇలా చూడండి, అంతా ఇలా మెదుపుకుంటూ బాగా కలిపేసుకుందాము. ముందే మనము కొద్దిగా ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకొద్దిగా వేసుకుందాము. వేసుకొని అంతా బాగా ఉప్పు పట్టే వరకు సిమ్ములో పెట్టుకొని, సిమ్ములోనే ఉప్పు పట్టాలి కదా రైస్కి, ఇలా కలుపుకుంటూ ఉండలు లేకుండా అంతా మిక్స్ చేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, అన్నం అయితే అయిపోయింది, క్యారెట్ తాలింపు అన్నము. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే మరిన్ని వీడియోలు చేస్తానన్నమాట. చాలా సింపుల్ అనమాట. చూడండి, టిఫిన్ బాక్స్లకైనా తీసుకోవచ్చు, కూరగాయలు ఏమీ లేనప్పుడు కూడా తొందరగా ఇలాగ చేసుకొని తినొచ్చు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. చూడండి, అయిపోయింది క్యారెట్ తాలింపు అన్నము. బాయ్, మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం.